Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, విధి మూసిన తలుపులు తెరవబోతున్నాయి తల్లి. విధిని తలుచుకుంటూ బాధపడకుండా నీ కోసమే చెప్పే ఈ మాటలు విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక ఈరోజు బాబాగారి సందేశంలో, బిడ్డ, ఎందుకు నాకు ఈ జీవితం, ఎందుకు నేను బతుకుతున్నాను, నాది ఒక బతికేనా అని విధిని తలుచుకొని బాధపడుతున్నావు కదా. జీవితం అనేది చాలా విలువైనదమ్మా. నీ జీవితం కోసం ఎంచుకున్న దారి, సంఘటనలు ఏం కూడా నువ్వు ఏర్పరచుకున్నవి కావు, ముందే తీర్మానపడినవి. అలా తీర్మానించిన దానిలోనే నువ్వు జీవిస్తున్నావు బిడ్డ. ఈ విషయం తెలుసుకుంటే జీవితం ఏంటో తెలుస్తుంది. కానీ ఈ నిజం తెలుసుకున్నదే లేదు. విధి పడే అంతా జరుగుతుంది తల్లి. ముందుగానే నిర్ణయించినలాగా ఎత్తుపల్లాలు ఉండొచ్చు, కొరతలుండొచ్చు, కష్టనష్టాలు ఉండొచ్చు. ఇంకా చెప్పాలంటే ఈ జీవితం యుద్ధభూమిలాగా అనిపించవచ్చు, నీకు అలా కనిపించవచ్చు. జీవితం యుద్ధరంగంగా మాదిరి ఉండి నిన్ను బాధపెట్టచ్చు. కానీ ఇదంతటికీ నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఈ యుద్ధంలో నీకు సారథిలా నేనున్నాను, ఈ సాయిని ఉన్నాను. ఏదైనా సరే నన్ను దాటి నీ దగ్గరకు రావాలి. ఎందుకంటే నీకు కవచంలాగా ఈ బాబా ఉన్నాను కదా. ఈ కవచాన్ని మీరి నీ బాణం తాకదు కదా నిన్ను. సాయి అనే శక్తి నిన్ను చుట్టుముట్టు ఉన్నప్పుడు ఏ బాణం నిన్ను తాకలేదు. నీ జీవితంలో నా దగ్గర విడిచి నువ్వు కొద్దిగా విశ్రాంతి తీసుకో బిడ్డా. నీ జీవితంలో ఏం జరగాలో అదే నేను జరిపిస్తాను. నీ జీవితంలో ఏం చెయ్యాలో అదే నేను చేస్తాను. అలా అని అన్నీ నా సాయే చేస్తారలే అని నువ్వు సోమరిలాగా కూర్చోకూడదు. ఈ బాబా మాటలు పూర్తిగా అర్థం చేసుకో. నీలోని ప్రతిభను బయటపెట్టు. నిన్ను కూర్చోబెట్టి అన్నీ నేను చేయనమ్మా, నీ పనులు నువ్వే చేయాల్సి ఉంటుంది, నీకైన ప్రయత్నాలు నువ్వే చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు నీ వల్ల కాకుండా ఉన్నప్పుడు మాత్రమే నా ప్రమేయం అనేది వస్తుంది. అలాంటప్పుడు నీ భారాన్ని నేను పంచుకుంటాను, నీకు చేయూతగా నిలుస్తాను. నా పిల్లల కోసం నేను ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉంటాను. ఎంత బరువును మోయటానికైనా సిద్ధంగా ఉంటాను. నీకైనది ఇదే అనే నిర్ణయానికి రాకు. అన్ని తలుపులు మూసివేశారు, నాకు కావాల్సింది ఇక్కడ లేదు, నాకు దొరకదు, రాదు అనే ఒక ఆందోళన అనేది నువ్వు తెచ్చుకోవద్దు.
సాయి నీ బాధ్యత తీసుకున్నప్పుడు నీ బాబా విధి యొక్క భారాన్ని తగ్గిస్తాను. నీ విధిని నువ్వే చేసుకోవాలి అన్నప్పుడు అందుకైన భారం నేను తీసివేస్తాను. నీ విధిదారి చీకటిగా ఉన్నప్పుడు దీపంలా నేను వెలుగునిస్తాను. నీ పాపము మూటను నువ్వే మోయాల్సి ఉన్నప్పుడు ఆ పాపం మూటని నేను దూది మూటలాగా మార్చేస్తాను. ఇలాగే తల్లి, నీ విధితో నేను ఆడుకుంటాను. కాబట్టి విధి నీకిచ్చిన ఎన్ని దారుల్లోనైనా నేను నిన్ను నడిపిస్తాను. ఎంత భారాన్నైనా నేను మోస్తాను. సాయి మీద భక్తి ఉంటే నీ విధి తలుపులు తెరుచుకుంటాయి బిడ్డా. గాలిలో ఎగిరే గాలిపటం భారం నీ చేతిలో ఉందని నువ్వు పొరపాటు పడకు. పడితే నీ తప్పే అవుతుంది. అంతా నా వల్లే అవుతుంది అని అనుకుంటే నీ అమాయకత్వమే అవుతుంది. అన్నిటినీ నీ సాయి, నీ బాబానే చూసుకుంటున్నాను. అన్నీ భగవంతుడే చేస్తాడు. దేవుడు చేసిన మనుషులే మీరు. నీ కష్టమైన జీవితాన్ని చూసి భయపడకు. నీ విధిని చూసి ఆందోళన చెందకు. ఈ విధి ఆడే ఆటలో నేను ఒక భాగమై ఉన్నాను బిడ్డ. ఈ సాయి బిడ్డకు అన్నీ సాధకంగా నేను చేస్తాను కదా. నీ అన్ని తలుపులను ఒక్కొక్కటిగా తెరుస్తాను. మూసి ఉన్న తలుపులన్నింటినీ నీకు తెరిచి వెలుతురునిస్తాను. నీ అన్ని కోరికలు కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తాను. కాలం వచ్చింది, నీకైన కాలం వచ్చింది. అన్నీ జరిగే తీరుతాయి. జరగబోయేది మంచి కాలం అని నువ్వు నమ్మితే చాలు. అప్పుడే నీకు మంచి కాలం ఆరంభమవుతుంది. అవును తల్లి, నీ జీవితంలో మార్పులు నీలో, నీ ఇంట్లో తీసుకురా. అవమానం జరిగినప్పుడు ఆవేశపడు, అన్యాయం జరిగినప్పుడు విశ్వరూపం ఎత్తు. మంచి స్థాయికి వెళ్తూ ముందుకెళ్ళేటప్పుడు చిరునవ్వుతో ఉండు. వాదించకుండా జీవించు చూపించు. తలుపులు తట్టేందుకు నేను ఉన్నాను, తలుపులు తెరిచేందుకు నువ్వు ఉన్నప్పుడు మూడవ మనుషుల గురించి నీకెందుకు చెప్పు? వాళ్ళ గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? ఇక అంతా మంచి కాలం వచ్చేసింది. అంతా ఈ బాబా చూసుకుంటాను. తెలివిగా ఉండు తల్లి. గెలుపు నీ సొంతం చేస్తాను. విధిని కూడా జయించి విధిని నీ వశం నేను చేస్తాను కదా. మంచిదే అనుకో, మంచిదే జరుగుతుంది. మంచిది కోరితే మంచే కదా వస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.